హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటారా. చూస్తారు కదా, ఇక్కడైతే ఏడున్నర అట్లయితుంది. కొద్దిగా లేట్గా లేచిన, నైట్ కొంచెం లేట్ అయిపోయింది. బయట కొంచెం బయట తిరిగినాం, ఇక దానివల్ల కొంచెం లేట్గా వండుకున్నా. ఇక లేట్గా వండుకుంటే లేట్గా లేచుడే అవుతుంది కదా. ఇక మనమైతే లేట్గా వండుకుంటాం రోజు, కానీ ఇక శనివారం ఆదివారం వచ్చిందంటే ఇంకా లేట్గా వండుకుంటూ లేట్గా లేచుడు ఇవన్నీ అయితే ఒక్కసారి ఒక్క ఒక్క ప్లేస్లో లేట్ చేసినందుకు మొత్తం డే అంతా లేట్ అయిపోతుంది. చూస్తారు కదా, ఇక్కడైతే రాత్రే పప్పు నానబెట్టిన, మంచిగా మిక్సీ అయితే పట్టేసుకున్నా. మినప్పప్పును కొద్దిగా బియ్యం వేసి ఇలా దోశలు కూడా చేస్తాను పిల్లల కోసం. టమాటా కొత్తిమీర కాదు పుదీనా చట్నీ చేస్తాను. మీరైతే వీడియో ఎండింగ్ వరకు చూసుకుంటా, నా మాటలు వినుకుంటా, నాకు సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడైతే దోశ వేసుకుంటారా. చాలామంది నేను షార్ట్ వీడియోలు పెట్టిన పెడితే దోశ పెడితే చాలామంది ప్యాన్ ఎక్కడ కొన్నావు అక్క అని చెప్పి చాలామంది మెసేజ్లు పెట్టారు. ఈ ప్యాన్ నేను షాప్లో తీసుకున్నా. ఇంట్లో ఈ సైజులో చిన్నవి కూడా ఉన్నాయి. ఇది బాగా పెద్దది ఉన్నది, ఇదే లాస్ట్ సైజు. దీనికన్నా మీడియం మీడియం సైజు ఉంది. ఇదైతే నాకు ఏడు వందల తొంభై రూపాయలు పడ్డది. చాలా మంచిగా కనీసం రెండు సంవత్సరాలు అవుతుంది నాకు. దాని కోటింగ్ కూడా పోలేదు, మంచిగా ఉన్నది. అంటే మనము క్లీన్ చేసుకునే పద్ధతి వేరే ఉంటుంది. ఎప్పుడన్నా వీలున్నప్పుడు నేను చూపిస్తా. ఇంకా రేషన్ తీసుకురాలే, రేషన్ తీసుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తా. ఎందుకంటే దాన్ని క్లీన్ చేసే వస్తువు నా దగ్గర లేదు. ఇక్కడ దోశ అయితే వేసుకుంటానా, మీరైతే వీడియో చూసుకుంటా, నా మాటలు వినుకుంటా ఎండింగ్ వరకు నాకు చూసి సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. అయితే ఇయ్యాల మీకైతే తమ్ముళ్ళు పెట్టినా కదా, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ లేడీస్ల జీవితం అంటే ఆడవాళ్ళ జీవితం ఎట్లుంటుందో ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎందుకు అక్క ఇన్ని రోజులు అంటే నార్మల్గా వాళ్ళే వీళ్ళ ఈ విషయాలు చెప్తాను కదా అక్క, ఇయ్యాల ఎందుకు అక్క లవ్ మ్యారేజ్ చేసుకున్న లేడీస్ది లైఫ్ చెప్తాను ఏంది అక్క అనుకుంటారు కదా. దానికి ఒక రీజన్ ఉంది, ఉట్టుట్టిగా అయితే నేను చెప్పా. ఎందుకంటే అయితే నాకైతే ముగ్గురు నాలుగు మేమైతే నలుగురు ఆరాళ్ళం కదా. అంటే మా అత్తయ్యకు నలుగురు కొడుకులు, మీకే తెలిసిందే. నలుగురు కొడుకులల్లా ఆ నలుగురు కొడుకుల చిన్న కొడుకు మా ఆయననే, ముగ్గురు కొడుకులు పెద్దోళ్ళు, అంటే ముగ్గురు యారాళ్ళు తోడికోడలు అన్నట్టు. ఆ పెద్ద కో తోడికోడలకు ఇద్దరు మగపిల్లలు, ఒకరు ఇరవై సంవత్సరాలు, ఒకరు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటారు. రెండో తోడికోడలకు లేటుగా పెళ్ళయింది. మాకు మాకు సెకండ్ పెద్ద పెద్ద బా పెద్ద బావకు అయిన తర్వాత ఇద్దరు బావలను వదిలేసి మేము చేసుకున్నాం. ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ కాబట్టి మా ఆయనకు చిన్న వయసులో పెళ్ళైంది, నాకు చిన్న వయసులో పెళ్ళి అయిపోయింది. అట్లయితే పెళ్ళయింది కాబట్టి మా పిల్లలే పెద్దోళ్ళు. మా పెద్ద బావ తర్వాత ఇద్దరు బావలు ఉన్నారు, కానీ వాళ్ళ పిల్లలు చిన్నోళ్ళు, మా పిల్లలు పెద్దోళ్ళు. ఇప్పుడు రెండో బావకు కూడా పిల్లలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి, మూడో బావకు అమ్మాయి అబ్బాయి. కానీ రెండో బావ అందరికన్నా పెద్దోళ్ళు, అంటే రెండో రెండో అతను అంటే ఇక మాకన్నా పెద్దోళ్ళే కదా. కానీ ఇప్పుడు వాళ్ళకి పిల్లలు పుడతారు. అంటే ఒక పాప ఒక బాబు ఉండంగా మూడో ప్రెగ్నెంట్ అన్నట్టు. ఇక ఈ మంత్లోనే డెలివరీ ఉంది ఆమెకు.
ఎందుకు చెప్తానంటే నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు మన ఇష్టం అని అంటే ఏమి ఉండదు. ఇక్కడ చూసారు కదా మా మా పెద్ద కొడుకు, అంటే మా చిన్నోడు తయారవుతాడు, మా పెద్దోడు కొంచెం హెల్ప్ చేస్తాడు, చట్నీ మిక్సీ పట్టరా అని పెడతాడు. అయితే చూస్తారు కదా ఇక్కడైతే బట్టలు అయితే పిండినా, ఇక ఫోల్డ్ అయితే చేసుకుంటాను. పిల్లలు వెళ్ళిన తర్వాత స్కూ ఇల్లు మాత్రం ఇట్లుంటుంది. మీరైతే వీడియో చూడండి, అంతేకాకుండా నా మాటలు అయితే వినండి. లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత అమ్మాయిల పరిస్థితులు మాత్రము ముందు పోతే నుయ్యి వెనక పోతే గొయ్యి లెక్క ఉంటుంది. ఎవ్వరికి చెప్పుకోలేము, కష్టాలు వచ్చినా ఎవ్వరికి చెప్పుకోలేము, ఆనందం వచ్చినా షేర్ చేసుకోవడానికి ఎవ్వరు ఉండరు. నేను అనుభవిస్తానా నేను అనుభవిస్తానా కాబట్టి నేను అనుభవించిన కొన్ని కష్టాలు మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే పెళ్ళైన కొత్తలా నేను ఎన్ని సఫర్ చేసినా భర్త ఉన్నా కూడా భర్తనే ఒక ఎనిమిలాగా అయిపోయిండు అప్పుడు నాకు. ఎట్లా అంటే అది ఏందనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా ఇక్కడైతే నేను బాసనలు అయితే గిన్నెలు అయితే తోముకుంటాను. అయితే పెళ్ళై నాకు పెళ్ళైన తర్వాత ఐదు నెలలకే ప్రెగ్నెంట్ అయితే అయింది.
అయితే
ఆ విషయం అయితే షేర్ చేసుకున్నా అంతకుముందు వీడియోస్లో కూడా. అయితే మంచిగానే ఉన్నది. ప్రెగ్నెంట్ కావడానికి ఐదు నెలలల్లా నాకు ఐదు నెలల నా జీవితం ఏందిరా బాబు, ఈ జీవితం కోసమా నేను తల్లిదండ్రులు వదులుకొని వచ్చిన, గీన కోసమా నేను అందరిని వదులుకున్నా అన్న ఫీలింగు మనకు ఎప్పుడో ఒక్కసారి ఎప్పుడో ఒక టైంలో అనిపిస్తుంది. నాకు అట్లనే అనిపించింది. అది ఇప్పుడు ఫస్ట్ టైం చెప్పుకుంటానా అంటే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఇగో భర్త మంచిగా చూసుకుంటూనో మనకు అమ్మ నాన్న గుర్తుకు రారు, దునియా కూడా గుర్తుకు రాదు. అదే భర్త మంచిగా చూసుకోలేదనుకో, ఏందిరా ఈ జీవితము, అబ్బా ఈ జీవితం కోసమా అందరినీ కాదనొచ్చినా, అబ్బా గీ జీవితం కోసమా నేను గిన్నిగానం కష్టాలు పడ్డా అని కోపం అయితే వస్తుంది. అలాంటి ఆలోచనలు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మన బాధలు ఉంటాం కదా, బాధలు ఉన్నప్పుడు మన మైండ్లో ఏమంటారు చెడు ఆలోచనలే వస్తాయి. మనం చెడుగానే ఆలోచిస్తాం, చెడు ఆలోచనలే వస్తాయి. ఎప్పుడైతే ఆనందంగా ఉంటామో అప్పుడు చెడు కూడా మనకు మంచిగా అనిపిస్తుంది. అట్లుంటుంది మన మైండ్ సెట్, అప్పటికప్పుడే మారిపోతూ ఉంటుంది. అయితే ఆ ఐదు నెలల మా అత్తమ్మ మాత్రం మస్తు తారే ఏమంటారు చుక్కలు చూపించింది. ఎట్లా అంటే ఆ ఐదు నెలలకే ప్రెగ్నెంట్ ఎప్పుడైతుంది, ఇంకెన్ని రోజులు రా, ఇంకెప్పుడు మంచి కబురు చెప్తావు, ఇంకెప్పుడు మంచి వార్త చెప్తావు అని చెప్పి నన్ను అడగకుండా మా ఆయనను అడుగుడు, మా ఆయనను రెచ్చగొట్టుడు, మా ఆయనను తోని మాటలు అనుకుంటా మా ఆయన ఏం చేసేటోడు నాకు నాకు చెప్పేటోడు, అమ్మ అడుగుతుంది అమ్మ అడుగుతుంది అని చెప్పి. అరే మీ అమ్మ నిన్ను అడుగుడేంది, నన్ను అడగాలి, నా గురించి నా నాకు ఫోన్ చేసి ఆ మంచి చెడులు అడగాలి, ఏంది ఎట్లున్నదే ఇంకా ఎన్ని రోజులని గట్ల నన్ను అడగాలి కానీ నిన్ను అడుగుడేంది అని చెప్పి నేను అనుడు. ఇక మా ఆయన అనుడు, ఈ అందులో తప్పేముందని చెప్పి మా ఆయన అనుడు, నేను అనుడు, ఇగో గిట్ల గిట్ల గొడవలు అయితే బాగా అయ్యేది పెళ్ళైన కొత్తల. నాకనే కాదు, పెళ్ళైన కొత్తలో నైంటీ పర్సెంట్ లవ్ మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇట్లనే గొడవలు అవుతాయి. అది చిన్న గొడవనే అనిపిస్తుంది కానీ పెళ్ళి కాకముందు ఏమనిపిస్తుంది, ఆ చిన్న గొడవలే కొట్టుకున్నా తిట్టుకున్నా ఒక మాట అన్నా కూడా అందులో ప్రేమ అనిపి ప్రేమ అనేది కనబడుతుంది. ఇక్కడ చూస్తారు కానీ నేనైతే గిన్నెలే తోముకుంటానా. కానీ పెళ్ళైన తర్వాత ఆ ప్రేమ అనేది తగ్గిపోతుంది తగ్గిపోతుంది తగ్గిపోయి అప్పుడు వాళ్ళ ఒక ఫ్యామిలీ అనేది ఎంటర్ అవుతుంది కదా.
అమ్మ నాన్నలు అవుతారు, అత్తమామలు వస్తారు, అందరు ఉంటారు కాబట్టి అప్పుడు ఆ ప్రేమ అనేది అందరికి షేర్ చేసుకునేంత పరిస్థితి వస్తుంది. కాబట్టి అప్పుడు మన మీద ప్రేమ తగ్గిపోతుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ మీద ప్రేమ అనేది పెరుగుతుంది. ఎవరికి? మగవాళ్ళకు మాత్రమే. అదే ఆడవాళ్ళకు అమ్మ నాన్నలు ఉండరు కదా, అందరినీ కాదని అర్థం కాబట్టి అమ్మ నాన్నలు ఉండరు కాబట్టి ఇక ఆ ప్రేమ అనేది ఒక్క ఒక్క పర్సన్ మీదే ఉంటుంది. అంటే ఆ పర్సన్తోనే ఉండిపోతుంది. ఎవరినైతే లవ్ చేసినామో గాళ్ళ మీదనే ఉంటుంది. ఇక మగవాళ్ళు అట్లా కాదు. ఇక అమ్మ నాన్నలు, అన్నలు, అక్కలు అందరికీ ఉంటారు కాబట్టి ఇక మనం ప్రేమించిన అమ్మాయిని తక్కువ తక్కువగా చూసుకుంటారు, ఎక్కువ ఏం చూసుకోరు. నాకు తెలిసి చూసుకోరు. నాకైతే ఇక అట్లనే అనిపించింది. అట్లా మా అత్తయ్య అయితే నానా మాటలు చెప్పడం, నా మీద చాడీలు చెప్పడం, మా ఆయన కోపం పడడం, నేను మా ఒక మాట అనడం, అబ్బా ఈ జీవితం కోసమా అందరిని కాదనుకుని వచ్చినా అన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. అప్పుడప్పుడు అనిపించేది. అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంది కూడా, కష్టాలు వచ్చినప్పుడు అబ్బా ఈ బతకద్దు చచ్చిపోవాలనిపిస్తుంది అన్న ఆలోచన కూడా నాకు వచ్చిన రోజులు ఉన్నాయి. కానీ ఇక అందరికి ఇట్లనే అనిపిస్తుంది అని నేను చెప్తలేను. ఎందుకంటే అమ్మనాన్నల దగ్గర తీసుకుంటేనో ఏమనిపించేది, తీసుకోనప్పుడు మనం కష్టాలు పడతాం. భర్తే మనకు ఒక ఎనిమిలాగా ఆ అమ్మనాన్నలు చెప్పిన మాటలేని మనల్ని ఒక ఇష్టం లేనట్టుగా మనతో ప్రవర్తిస్తే మాత్రము ఆ నరకము, ఆ బాధ, కష్టము, ఆ మనసుకు పడ్డ బాధ ఎవ్వరికి చెప్పుకోలేము. ఆ పర్సన్కు మాత్రం అర్థమవుతుంది, ఆ అమ్మాయికే అర్థమవుతుంది ఆ బాధ. అట్లా బాధలు కూడా నేను పడ్డ రోజులు ఉన్నాయి. ఇప్పుడు మా ఆయన గుర్తు చేస్తూ ఉంటా. గుర్తు చేస్తే ఏమోనే గప్పుడు గట్ల అయిపోయింది, మా అమ్మ చెప్పిన మాట ఇన్ననే, మా అమ్మదే నిజం అనుకున్నానే, కరెక్టే నువ్వు చెప్పిందే నిజమే, ఏమైందో ఏమో నాకు అర్థం కాలేదే అని చెప్పి ఇప్పుడు అంటాడు. కానీ ఏ అంతే, ఒక టైం, ఒక బ్యాడ్ టైం అనేది ఉంటుంది. ఆ బ్యాడ్ టైంలో మనము తీసుకున్న డిసిషనే మన జీవితం మీద ఆధారపడి ఉంటుంది. ఆ టైంలో చాలామంది లవ్ చేసుకొని పెళ్ళి చేసుకుని అమ్మాయిలు ఉంటారు కదా, అంటే ఆ సిచ్యువేషన్ని బట్టి ఇంట్లోంచి వెళ్ళిపోవడాలు, లేకపోతే చనిపోవడాలు, లేకపోతే గొడవలు పడి విడిపోవడాలు అనేవి జరుగుతాయి. అట్లా జరగనే జరగద్దు. ఒక టైం ఉంటుంది, ఓపిక ఉండాలి. ఎందుకంటే మనం అందరినీ కాదనొచ్చి మనము గొప్పగా పెళ్ళి చేసుకొని బతకాలనుకున్నప్పుడు అట్లనే ఉండాలి. కానీ ఇవన్నిటి డిసైడ్ అయిపోయి మనం ముందు చూపు, ముందు జాగ్రత్తగా ముందు అడుగేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు లవ్ చేసి ఇక మనం పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో మీకు వస్తే మాత్రం ఇక పెళ్ళికి అయిన తర్వాత ఇలాంటి కష్టాలు అయితే ఉంటాయి. మన మనకి ఇష్టం ఇష్టాలు అయిష్టాలు అంటే ఏమి ఉండవు. అంతా కూడా భర్త, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న వాళ్ళు చెప్పినట్టే నా సత్తది మన జీవితం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నాదే జీవితం అయితే నాకైతే నేను పెళ్ళి కాకముందు మా అమ్మ నాన్న దగ్గర ఫ్రీగా ఉండేదాన్ని. ఎందుకంటే నేను చిన్నదాన్ని, నేను చెప్పిందే రాజ్యం అన్నట్టుగా నా మా ఇంట్లో ఉండేది. నేను అలుగుతే, నేను మొండికేసినా, నేను గొడవ పెట్టుకున్నా, ఏది చేసినా మా అమ్మ నాన్నలు అప్పటికప్పుడే కావాలంటే కావాలి అన్న తెచ్చి తీసుకొచ్చి పెట్టేటోళ్ళు, ఇంటికి చిన్నదాన్ని కాబట్టి. కానీ ఇప్పుడు అంటే పెళ్ళి చేసుకున్న తర్వాత ఇక నాకు ఆ కోపం లేదు, ఆ మొండి లేదు, ఆ ఏమంటారు కోపం వచ్చుడుతో తిట్టేదాన్ని. ఆ తిట్టుడు కూడా మర్చిపోయినా, అన్నీ మర్చిపోయినా అప్పటి నుంచే. ఎందుకంటే మనది నడవదు, ఇక భర్తది నడుస్తుంది, అత్తమామలు నడుస్తుంది, అట్లుంటుంది జీవితం. కాబట్టి అమ్మనాన్నలు ఉంటే వేరే విషయం అది. అమ్మనాన్నలు లేకపోతే ఇక ఎవరు లేకపోతే మన ఇష్టం అంటే ఏముండదు. నాకు ఇద్దరు మగపిల్లలు, ఇంకొక పాప కావాలనుకున్నా కానీ చేసి చూసేటోళ్ళు లేక, అంటే అప్పటికే మా అత్త నాకు ఇద్దరు పిల్లల్ని చూడలేదు, డెలివరీలు చూసుకోలేదు, నన్ను ఒక్కదాన్ని వదిలేసింది. మా ఆయన కూడా నన్ను వదిలేసిండు. ఆయన మంచి చెడులు చూసుకునేటోడు, కానీ డెలివరీ అయిన తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత అంతా కూడా ఒక అమ్మగా ఒక అత్తగా వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు కూడా లేకుండా ఒంటరిగా నేనైతే చూసుకున్నా నా పిల్లల్ని, ఆపరేషన్ అయినా కూడా. అట్లుంటుంది. ఇప్పుడు మా ఆ టైంలో మనకు అట్లుంటుంది. మనం అనుకుంటాము పెళ్ళి అయిన తర్వాత భర్త మస్తు, అబ్బా పెళ్ళి కాకముందు నన్ను బంగారం లెక్క చూసుకుంటాడు, మస్తు కొనిచ్చిండు గిఫ్ట్లు, మస్తు ప్రేమగా చూపించిండు, గట్లనే చూసుకుంటాడేమో పెళ్ళైన తర్వాత అనుకుంటాం. కానీ అసలు అట్లా కానే కాదు. నైంటీ పర్సెంట్ మొగలు మారిపోతారు, మనం మారం. ఎందుకంటే మనకంటూ ఒక ఫ్యామిలీ ఉండదు కదా, అమ్మనాళ్ళు ఉండరు కాబట్టి మనలో మార్పు అయితే రాదు. భర్తలో ఖచ్చితంగా హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ మార్పు వస్తుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నాకు ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు, ఇంకొక పాప కావాలని ఇప్పటికి కూడా నాకు ఉన్నది. కానీ ఏం చేద్దాం, చూసుకునేటోళ్ళు లేక చేసేటోళ్ళు లేక నాకు ఇష్టం లేకపోయినా కూడా నేను ఆపరేషన్ చేసుకోవాల్సి వచ్చింది. మా అత్త మాటల వల్ల మా ఆయన విన్నాడు, మా ఆయన మాటలు విని నేను నచ్చకపోయినా ఒప్పుకొని, ఇష్టం లేకపోయినా ఒప్పుకొని మరీ ఆపరేషన్ చేయించుకున్నా. అది అట్లుంటుంది, మన ఇష్టం అంటూ ఏముండదు, మన భర్త తల్లిదండ్రులదే ఉంటుంది, మనకంటే ఇష్టం ఉండదు. అందుకే ఇప్పుడు మా మూడో అంటే రెండో యారాలకు ఇప్పుడు మూడో మూడో ప్రెగ్నెన్సీ. వాళ్ళు అంటే వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ కాబట్టి ఆమెకు అమ్మ నాన్నలు ఉన్నారు కాబట్టి వాళ్ళ అమ్మ నాన్నలు చెప్పినట్టుగా ఉంచుకున్నది, మంచిగా ప్రెగ్నెంట్. కానీ అట్లా అలాంటి కొన్ని మనకి ఇష్టం లేని పనులు కూడా మనం ఆనందంగా అనుభవించాల్సి వస్తుంది. గట్లయితే నేను అనుభవించిన బాగా. చూస్తారు కదా, ఇక్కడ సాయంత్రం అయింది, పిల్లలు కైట్ ఎగరేస్తా అంటే నేనైతే మీదికి వచ్చిన, ఇట్లయితే వీడియో తీసిన. అయితే ఇంకోటి ఏంటంటే నాకు తెలిసిన ఒక సిస్టర్ ఉన్నది, ఆ సిస్టర్ గురించి మరి షేర్ చేసు షేర్ చేసుకోవాలనుకుంటానా, తప్పుగా అయితే తీసుకోకు సిస్టర్. ఎవరికైనా మంచిగా మో మంచిగా హెల్ప్ అవుతుంది అంటే లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయిలు పెళ్ళైన తర్వాత గిట్ల కష్టాలు పడతారు అని చెప్పడం కోసమే మిమ్మల్ని అయితే నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తానా, తప్పుగా అయితే తీసుకోకు సిస్టర్ ఒకవేళ వీడియో చూస్తే. అయితే ఇక్కడ చూస్తారు కదా, మా పిల్లలకైతే రెండు కైట్లు అయితే దొరికినాయి. అయ్యో గిట్లయితే ఆడుకుంటారు పిల్లలైతే. అయితే ఏమైందంటే నాకు నేను ఛానల్ పెట్టిన, ఇప్పుడు ఛానల్ పెట్టి ఒక ఎనిమిది పది నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. అప్పుడే పరిచయం నాకు. అక్క అక్క ఆ వీడియోలు చూసుకుంటే అక్క నాది కూడా లవ్ మ్యారేజ్ అక్క, నాకు కూడా తల్లిదండ్రుల దగ్గర తీసుకోలేదు అక్క, మా హస్బెండ్ నేను మాకు ఒక బాబు అక్క, రెండు సంవత్సరాల బాబు ఉన్నాడు అక్క అని చెప్పి రోజు చాటింగ్ అంటే మంచిగా మెసేజ్లు పెట్టేది, మంచిగా మంచిగా అనిపించేది. ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకు చేసుకున్న వాళ్ళకే వాళ్ళ కష్టాలు ఏందనేది వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి నేనైతే రెస్పాన్స్ మంచిగా ఇచ్చేదాన్ని, కష్టాలు సుఖాలన్నీ నాతోని చెప్పుకునేది, నేను ఆమెకు మంచి సజెషన్ ఇచ్చేదాన్ని. అట్లా ఏం జరిగింది, అట్లా అట్లా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అంటే వీడియోలు పెడతా అంటే ఆమె మెసేజ్లు పెట్టేది. ఒకరోజు ఏం జరిగింది, ఆమెకైతే అంటే వాళ్ళకు కూడా ఆ హస్బెండ్ వాళ్ళ అత్తమామలు అంటే అమ్మ నాన్నల దగ్గర తీసుకున్నారట. అంటే అది తీసుకున్నారా తీసుకోలేదా అన్నట్టుగానే అంతే ఇక ఏదో మొహమాటంగా కొడుకు కోసం అట్లా యాక్సెప్ట్ చేసినట్టు చేసారు. కానీ అంత ఇష్టంతోనే అయితే కోడల దగ్గర తీసుకున్నట్టు ఎవ్వరు తీసుకోరు అట్లా. మా అత్త కూడా అంతే అనుకోండి. అయితే ఆ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వాళ్ళ అత్తమామలు ఇష్టం లేకపోయినా ఒక మూడు నెలలు నాలుగు నెలలు మంచిగానే చూసుకుందట. మా అత్త కన్నా బెటరే, మంచిగా చూసుకున్నదట నాలుగు నెలలు. ఇక ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ మొన్న రీసెంట్గా పాపం ఆరు నెలల ముందు వాళ్ళ హస్బెండ్ అయితే వర్క్ చేస్తూ ఉంటే బిల్డింగ్ నుంచి కింద పడ్డాడట. కొంచెం కాలైతే ప్రాబ్లం అయింది. ఒక రెండు మూడు నెలలు అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవి ఇవి తీసుకొని ఇప్పుడైతే సెట్ అయిపోయిండు. బాబు అయితే ఇప్పుడు రెండు నెలలోడు, రెండు సంవత్సరాలోడు. వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు కాలు కొంచెం ప్రా ప్రాబ్లం ఉంది కానీ మంచిగానే అయ్యిండు. అవి కూడా చెప్పుకున్నది నాకు, షేర్ చేసుకున్నది. నాకైతే మంచి మంచిగా అనిపించింది. ఇక్కడైతే నేను టమాటా నువ్వుల చట్నీ అయితే చేస్తాను, మీరైతే రెసిపీ చూడండి. అయితే ఆమెకు బాబు already two two years two and half years బాబు ఉన్నాడు కదా. ఫస్ట్ డెలివరీ అయితే వాళ్ళ అమ్మ నాన్నలు చూసుకున్నారు, అంటే అత్త మామలు చూసుకున్నారు, మంచిగానే చూసుకున్నారట. స్నానం చేయించడాలు అవన్నీ కూడా మంచిగానే చూసుకున్నదట. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా ప్రెగ్నెంట్ అట. ఆ ప్రెగ్నెంట్ అయిన తర్వాత బాధపడుతుందట. అంటే ఇప్పుడు ఆమెకు కూడా కొద్దిగా ఈ రెండు మూడు నెలల నుంచి వాళ్ళ అమ్మ నాన్న అంటే వాళ్ళ భర్తకు ప్రాబ్లం అయినప్పటి నుంచి ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నలు కూడా రావడం పోవడం చేస్తారట. అది కూడా నాతో షేర్ చేసుకున్నది. నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినా. ఏ నీకు తల్లిదండ్రుల దగ్గర తీసుకుంటారా అని నేను ఎప్పుడు మెసేజ్ పెట్టేదాన్ని. నేను అన్నట్టుగానే ఆమెకైతే ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రులు అయితే వచ్చిర్రట. అంత మంచిగా జరిగింది ఆమెకైతే. ఇప్పుడు ప్రెగ్నెంట్ అట. ఆర్థిక పరంగా మనకు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు ఎవరు హెల్ప్ చేయరు, ఎవరు హెల్ప్ చేయరు, అత్తమామలు చేయరు, అమ్మనాన్నలు చేయరు. నీ ఇష్టంతో పోయినావు, నీ ఇష్టంతో కాదని పోయినప్పుడు నీకేంది హెల్ప్ చేసేది అన్నట్టుగానే ఉంటారు. కాబట్టి మనం ఏం చేయలేము. ఇప్పుడు ప్రెగ్నెంట్ అట. అక్క నేను మరి ఉంచుకో అన్నా, నాకు ఇట్లా అయింది అక్క అని చెప్పి నాకు మెసేజ్లు పెడితే నేనైతే ఆమెకు మనకు ఒక్కసారే అదృష్టం అనేది వస్తుంది, అలాంటి అదృష్టాన్ని మనము పంపించద్దు, అది దేవుడిచ్చిన ఒక గిఫ్ట్ లెక్క అనుకోవాలి కానీ గట్లా మనము కాదని అట్లా చేయొద్దురా అని చెప్పి నేనైతే మెసేజ్లు పెట్టిన. ఆమె అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్ అయితే ఉంచుకున్నది. అయితే ఇప్పుడు బాధపడుతుంది ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంటే.
ఈ ప్రెగ్నెంట్లో నన్ను ఎవరు చూసుకుంటారు, నాకు డెలివరీ అప్పుడైతే నార్మల్ అయిందట. ఆమెకు అదృష్టం మంచిగా ఉన్నది. నాకైతే ఆపరేషన్ అయింది, మస్తు కష్టాలు పడ్డా. ఆమెకైతే నార్మల్ అయిందట. ఇప్పుడు కూడా నార్మల్ అయితే బెటరే అక్క, ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ అయితే నన్ను ఎవరు చూసుకుంటారు, నాకు తల్లిదండ్రులు కూడా దగ్గర తీసుకోరు, అప్పుడైతే మా అత్తయ్య ఒక కాన్పు చూసుకుంది కానీ ఇప్పుడు ఎందుకు చూసుకుంటుంది అని అవన్నీ చెప్పింది నాకు. చెప్తే అది ఎట్లా ఏం కాదురా, దేవుడు ఇచ్చిండు కాబట్టి దేవుడే చూసుకుంటాడు, కానీ తీసే తప్పు పని అయితే మాత్రం చేయొద్దు, అలాంటి తప్పు పని చేసి ఇంకా మనం తప్పులో పడి మన జీవితాన్ని అది చేసుకోవద్దు అని చెప్పి నేనైతే పెడితే ఆమె అయితే ప్రెగ్నెంట్ అయితే ఉంచుకున్నది. ఇక ఇప్పుడైతే ఇంకా మెసేజ్లే పెట్టలేదు, బాగా రోజులు అవుతుంది, ఒక నెల రోజులు అవుతుంది మెసేజ్లు పెట్టక. ఏవో గట్లయితున్నది. అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు భర్త ఏమున్నది మనకు అన్ని కష్టాలు పడేది మనమే. డెలివరీ అయినా, ప్రెగ్నెంట్ అయినా అన్నీ ప్రెగ్నెంట్లో వచ్చిన బాధలు, వామిటింగ్స్ అన్నీ మనమే చూసుకోవాలి. మనకంటూ ఇష్టం ఉండదు, మనకంటూ ఇది ఇది కావాలి అది కావాలని ఏముండదు. వాళ్ళు చెప్పినట్టే వినాలి, వాళ్ళు చెప్పిన దారిలోనే పోవాలి, వాళ్ళు వద్దంటే తీసేసుకోవాలి, వాళ్ళు ఉంచుకోమంటే ఉంచుకోవాలి, వాళ్ళు కనాలంటే కనాలి, వాళ్ళు వద్దంటే తీసేసుకోవాలి. గిట్లయితే ఉంటుంది. నాకైతే అట్లనే ఉన్నది. నాకు ఇష్టం లేకుండా నేనైతే ఆపరేషన్ చేసుకోవాల్సి వచ్చింది. నా అలాంటి బతుకైతే నాకు తెలిసి వేరేటోళ్ళకి ఎవరికి ఉండదు అనుకుంటా. ఆ రోజులు గుర్తొస్తే మాత్రం నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది, ఏం మిస్ అయినా ఏందన్నది. వాళ్ళ అమ్మ మాటలు విని మేమైతే గొడవ పెట్టుకునే రోజులు బాగుండే. ఇక అవైతే ఎప్పుడు నేను మర్చిపోను. ఇక ఇప్పుడైతే మారిపోయింది అనుకోండి. అవన్నీ ముందుకు అవన్నీ దాటుకుంటా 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 ఓ ఇప్పుడు వచ్చి కొంచెం మంచిగా ఉంటానా. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏంది నేనేంది అనేది కూడా అర్థం చేసుకున్నాడు. అట్లుంటుంది. కష్టాలు కష్టాలు దాటి ఇప్పుడు కొంచెం బెటర్గా బతుకుతానా. అంటే ఆ లవ్ చేసిన వాళ్ళు అందరికీ కూడా ఇట్లుంటుందని చెప్తలేను, కానీ లవ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలకు అమ్మ నాన్నల దగ్గర తీసుకోకపోతే మాత్రం ఇలాంటి కష్టాలు బాగా చూడాల్సి వస్తుంది, అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా లవ్ చేసి పెళ్లి చేసుకోవాలని ఆలోచన ఉంటే వస్తే అయ్యో మీరైతే ఒక్కసారి ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మనకు కష్టాలు వచ్చినప్పుడు మనల్ని ఎవరు పట్టించుకోరు. అదే ఫంక్షను ఏదన్నా ఉన్నదనుకోండి, మనం ఒక్కరోజు వెళ్తే నాలుగు రోజుల ముందే వచ్చి కూర్చుంటారు. చేసేటోళ్ళు ఉండరు, ఏముండరు, కానీ తినిపోయేటోళ్ళు మాత్రం ఉంటారు. నాకైతే గదే జరుగుతుంది. నాకు కష్టం వచ్చినప్పుడు నన్నైతే ఎవరు పట్టించుకోరు. కానీ నేను ఏదన్నా వాళ్ళ ఇంటికి పోయినా నన్ను ఒక యంత్రం లెక్క వాడుకుంటారు. మంచిగా ఆ పని చేయి ఈ పని చేయని మంచిగా తీపి మాటలు మాట్లాడి నాతో పని చేయించుకుంటారు. అదే నాకు కష్టం వచ్చినప్పుడు మాత్రం నన్ను ఎవరు పట్టించుకోరు. ఇప్పటికి కూడా గదే ఉంది నా లైఫ్లో. మా ఆయనకైతే తెలుసు, కానీ ఇక మా ఆయన పోనీ లేవే, వాళ్ళు అట్లుంటే వాళ్ళకే పాపం తగులుతుంది, నీ మంచితనం నీకే మంచి పనికొత్తది అని చెప్పి మా ఆయన అంటాడు. ఏ గట్లయితుంటుంది, ఏం చేస్తాం, కానీ కాంప్రమైజ్ కావాలి అంతే. ఇక లవ్ మ్యారేజ్ చేసుకొని చేసుకున్న అమ్మాయిలకు కాంప్రమైజే, ఇంకా అంతే, ఇంకా అంతే. ఇక మన మనకంటూ ఇష్టం అంటే ఏం ఉండదు. వాళ్ళు ఏది చెప్తే గదే ఇష్టం అనాలి. ఆ ఇష్టాలు ఇష్టాలు అంటే మనకంటూ ఏమి ఉండవు. గట్లయితే ఉంటుంది. నాకైతే గట్లనే జరిగింది, జరుగుతుంది కూడా, ఇంకా జరుగుతుంది. ఇక నేనైతే ఓపికగానే ఆయన ముఖం చూసుకుంటా నేనైతే జీవితాన్ని అయితే ముందుకు సాగిస్తానా. ఇవాళ వీడియో అయితే గిట్లున్నది, కొద్దిగా ఎమోషన్ అయినా. రేపటి వీడియో కలుస్తాను మిమ్మల్ని. అంతవరకు సెలవు, నమస్తే.